పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో 119 రోజుల పాటు వక్రంలో సంచరిస్తాడు. అంటే 2025 ఫిబ్రవరి 4వ తేదీ వరకు. ఈ 119 రోజుల పాటు రోజుల కాలంలో మకర రాశి వారు ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. మకర రాశి వారికి గురువు ఏ గ్రహాన్ని ఏ స్థానాలకు చెందినటువంటి వాడు అంటే తృతీయ వ్యయస్థానాధిపతి. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి, సోదరులకి, మిత్రులకి మొదలైనటువంటి వారికి సంబంధించినటువంటి స్థానం. వ్యయస్థానం అంటే ఖర్చులకి, అనారోగ్యాలకి, తర్వాత మోక్ష స్థానం అంటారు దాన్ని. ఈ తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే పంచమ స్థానంలో వక్రంలో సంచరిస్తాడు 119 రోజులు. అసలు సహజంగా కనుక తీసుకుంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. మకర రాశి వారి గురుడు పంచమ స్థానంలో అంటే వృషభ రాశిలో ప్రవేశించిన తర్వాత మకర రాశి వారికి చాలా చాలా అనుకూలతలు కలిగినాయి. ప్రస్తుతం వక్రంలో సంచరించేటప్పుడు కొద్దిగా ఫలితాలు అనేటటువంటివి తారుమారవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మకర రాశి వారు శుభ ఫలితాలే పొందుతారు. ప్రధానంగా కనుక తీసుకుంటే పంచమ స్థానం అనేటటువంటిది క్రియేటివిటీకి సంబంధించింది, సృజనాత్మకత అంటారు, క్రియేటివిటీకి సంబంధించింది. ఈ పంచమ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మకర రాశిలో జన్మించినటువంటి వారికి క్రియేటివిటీ కొద్దిగా తగ్గుతుంది, అంటే సృజనాత్మకత తగ్గుతుంది. అంటే సమయానికి తగినటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవటం కానీ, ఏదైనా మీకంటూ ఒక ప్రత్యేకించి చేయటంలో కానీ కొంచెం తడబాటు జరుగుతుంది. సంతానపరమైనటువంటి విషయాలలో స్వల్పమైనటువంటి సమస్యలు కలుగుతాయి. కానీ విద్యార్థులు మాత్రము విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తారు, ఫలితాలు తెచ్చుకుంటారు బ్రహ్మాండంగా. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మకర రాశి వారు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, సంకల్ప బలాన్ని పెంపొందించుకోవాలి. ఆత్మవిశ్వాసం అనేటటువంటిది లోపించకూడదు. ఏదైనా ఒకటి రెండు సంఘటనలు ప్రతికూలంగా జరిగినంత మాత్రాన ఇక నేనేమీ చేయలేను అనేటటువంటి నిరాశావాదంలోకి మకర రాశి వారు వెళ్ళకూడదు.
ఖర్చు అంటే 1-2 ఫెయిల్యూర్స్ వచ్చినప్పటికీ కూడా అది విజయానికి తొలిమెట్టుగా భావించి ముందుకు అడుగులు వేసినట్లయితే మకర రాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. అన్నింటికంటే ప్రధానంగా ఈ 119 రోజులలో మకర రాశి వారు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించుకోవాలి. Special road map. దేనికి సంబంధించిన రోడ్ మ్యాప్ అంటే మీ విజయాలేంటి, మీరు చేయాల్సిన పనులేంటి, ఎక్కడెక్కడ ఏ రోజు ఏ పని చేయాలి అనే దానికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ ప్లానింగ్ అనేటటువంటిది కనుక ఉన్నట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కూడా కనిపిస్తుంది. అంటే మీ ప్రాధాన్యతలు ఏమిటి, మీ లక్ష్యాలు ఏమిటి, ఆ లక్ష్యాలను సాధించడం కోసం ఎంత శ్రమ చేయాలి, ఏ రోజు ఏం చేయాలి అనేటటువంటి ప్లానింగ్ కనుక ఉన్నట్లయితే తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. పంచమ స్థానంలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు వక్ర రాశి వారికి ఒక గుడ్ న్యూస్ చెప్తాడు. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, ఎవరైతే విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్నారో ఆ విదేశీ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మార్చేటటువంటి విధంగా చేస్తాడు. అంటే విదేశీ విశ్వవిద్యాలయాల్లో కూడా చక్కగా చదువుకునేటటువంటి విధంగా ముందుకు వస్తుంది. అన్నింటికంటే ప్రధానంగా ధనం విషయంలో కూడా గొప్ప సౌకర్యాన్ని కలిగిస్తాడు, అంటే గొప్ప అనుకూలత కలిగిస్తాడు. డబ్బు కూడా ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువగా చూస్తారని చెప్పాలి. అంటే చేసేటటువంటి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఆర్థికంగా బలం కూడా పెరుగుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా కొంచెం ట్రావెల్ చేసేటటువంటి సమయంలో మాత్రం సమస్యలు కలిగిస్తాడు. కాబట్టి ట్రావెల్ చేసేటటువంటి సమయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. పంచమ స్థానంలో ఈ గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మీకు మీ సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. లేకపోతే సమస్యల యొక్క తీవ్రత అనేటటువంటిది చాలా పెరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు, వక్రంలో సంచరించేటటువంటి గురుడు మకర రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వక్రంలో సంచరించేటప్పుడు ఆ గురుడి యొక్క వీక్షణం వెనక వైపుకు అంటే మేషరాశి వైపు ఉంటుంది. మేషరాశి ఎవరి ఈ మకర రాశి వారికి ఫోర్త్ హౌస్ అవుతుంది. ఫోర్త్ హౌస్ అనేటటువంటిది తల్లికి, విద్యకు, సుఖానికి, గృహాలకు, సంతోషాలకు సంబంధించిన స్థానం. అంటే ఇప్పటిదాకా మనస్సులో ఏవైతే బలమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరక లేదా నెరవేర్చుకోవటం కోసం విపరీతంగా పరితపిస్తూ ఉన్నారో ఈ సమయంలో అటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. ఒక ఇల్లు కొనుక్కోవాలి, దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ కానీ దానికి సంబంధించిన వర్క్ కానీ కనుక చేస్తే ఈ గురుడు వక్రంలో సంచరించే సమయంలోనే మీకు అనుకూలత కలుగుతుంది. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి.
విద్యార్థులు విద్యాపరంగా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మీ యొక్క నెట్వర్క్ మొత్తాన్ని కూడా విస్తరించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వారు వ్యాపారపరంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. అన్నిటికంటే ప్రధానంగా ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఈ 119 రోజులు అత్యంత కీలకమని చెప్పాలి. ఈ 119 రోజులలో మీరు చేసేటటువంటి ప్లానింగ్ కానీ మీరు చేసేటటువంటి పనులు కానీ ఆ విజయ తీరాలకు చేరుస్తాయి అని కూడా చెప్పవచ్చు. దాంతోపాటు వ్యాపారపరమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడా కలగాలంటే జనరల్గా వక్రంలో సంచరించేప్పుడు గురువుకి ఏముంటుందంటే చేష్టాబలం అనేది పెరుగుతుంది. ఆ చేష్టాబలం పెరిగినప్పుడు గురుడు చాలా వేగంగా కదులుతూ ఉంటాడు, చురుగ్గా పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సమయంలో గురుబలాన్ని పెంచుకోవాలి. అంటే అధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు ఏవి కూడా ఈ 119 రోజుల పాటు చేయకూడదు. సాధ్యమైనంత వరకు ధర్మబద్ధంగా ఉండటానికే ప్రయత్నించాలి. అలా ఉండటం గురు బలాన్ని పెంచుకోవాలంటే సాధువులకి, సన్యాసులకి, మఠాధిపతులకి, పీఠాధిపతులకి, పూజారులకి, ప్రీస్ట్ వీళ్ళందరికీ, లేదా మీకు విద్య నేర్పినటువంటి గురువులకి, లేదా మీ పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకి వీరి యొక్క శుశ్రూష అంటే సేవ చేయటం అనేటటువంటిది చాలా యోగాన్ని ఇస్తుంది అని చెప్పాలి. లేదా పసుపు రంగు వస్త్రాలను దానం చేయటం వలన ఎవరికి అంటే సాధువులకి, సన్యాసులకి, పీఠాధిపతులకి పసుపు రంగు వస్త్రాలను సమర్పించడం వలన గురుబలం అనేది బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలానే గోసేవ ద్వారా కూడా మనకు గురుబలం అనేది చక్కగా పెరుగుతుంది. గోవుకి శనగలను తినిపించడం వలన కూడా, అంటే నానబెట్టినటువంటి శనగలను గోవుకు ఆహారంగా ఇవ్వటం వలన కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలతో ఉన్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మకర రాశి వారికి గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కలిగేటటువంటి ఫలితాలు. శుభం.